హాయ్ అండి, అందరూ బాగున్నారా? శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కదా, మేము కూడా ఈరోజు చేసుకున్నామండి. మొత్తం వీడియో అయితే తీయలేకపోయాను. మేము అమ్మవారికి చేసిన అభిషేకం వీడియో తీశాను, మీరు కూడా చూస్తారని పెడుతున్నా. వరలక్ష్మి వ్రతం ఎప్పుడూ నేను మా తోడికోడలు కలిసి మా అత్తగారింట్లోనే చేసుకుంటాం. ఈ ఈసారి కూడా అలానే చేసుకున్నాం. చాలా బాగా జరిగింది. మా పెద్దమ్మాయి దేవుడి పాటలు అయితే చాలా బాగా పాడిద్ది. ఈరోజు మీ అందరి కోసం ఒక పాట పాడుతుంది, వినండి.
జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలు గన్న అమ్మవు నీవే అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మ నమ్మితే అమ్మ శరణు కోరితి అమ్మ భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని నీదరినున్న తొలుగు భయాలు నీదరినున్న కలుగు జయాలు నీదరినున్న తొలుగు భయాలు నీదరినున్న కలుగు జయాలు నిరతము మాకు నిడగ నిలచి నిరతము మాకు నిడగ నిలచి జయము నీయవే అమ్మా భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. మాత్రే శ్రీమాత్రే నమః.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపము పాకురు దేవా, మమ పాపము పాకురు దేవా, మమ తాపము పాకురు దేవా, మమ పాపము పాకురు దేవా. జలజనయన విధి హరుణముఖనముచి విభుత వినుత పద పద్మ, విభుత వినుత పద పద్మ. మమ తాపము పాకురు దేవా, మమ పాపము పాకురు దేవా.
భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ జనన మరణ భయహారీ మమ తాపము పాకురు దేవా మమ పాపము పాకురు దేవా. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ సర్వలోక శరణ మమ తాపము పాకురు దేవా మమ పాపము పాకురు దేవా మమ తాపము పాకురు దేవా మమ పాపము పాకురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణద విదలిత సురరి పూజాల విదలిత సురరి పూజాల మమ తాపము పాకురు దేవా మమ పాపము పాకురు దేవా మమ తాపము పాకురు దేవా మమ పాపము పాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయ పాహి భారతీ తీర్థం పాహి భారతీ తీర్థం మమ తాపము పాకురు దేవా మమ పాపము పాకురు దేవా మమ తాపము పాకురు దేవా మమ పాపము పాకురు దేవా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం మనసి లసతు మమ నిత్యం మమ తాపము పాకురు దేవా మమ పాపము పాకురు దేవా మమ తాపము పాకురు దేవా మమ పాపము పాకురు దేవా. శ్రీమాత్రే నమః.
ఈ వారం మేమైతే వరలక్ష్మి వ్రతం చేసేసుకున్నాం. ముగ్గురు తా తోబుట్టు. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి. Please subscribe my channel.